జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం కాస్త ఈరోజు సమస్యలకు నిలయంగా మారుతూ ఉంది. ఈరోజు నూతన విద్యార్థులతోని లేకపోతే నూతన సాంకేతిక ఆవిష్ ఆవిష్కరణలతోని కలకల్లాడాల్సినటువంటి సాంకేతిక విశ్వవిద్యాలయం ఈరోజు సమస్యలతో కొట్టుమిట్టా కొట్టుమిట్టాడుతూ ఉన్నది. ఈరోజు మాకు సమస్యలు ఉన్నాయి ప్రభు అని చెప్పేసి గౌరవ వైస్ ఛాన్సలర్ గారి దృష్టికి తీసుకుపోదామంటే గౌరవ వైస్ ఛాన్సలర్ గారు నేను వీసీని, విద్యార్థులను ఎప్పుడు పడితే అప్పుడు కలవనికి ఉండదు, విద్యార్థులను కలవాల్సిన పని లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి విద్యార్థులుగా మేము వైస్ ఛాన్సలర్ గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నాము, మీరు విద్యార్థులను కలవాల్సిన అక్కర్లేదు, కానీ విద్యార్థులకు సమస్యలు లేకుండా చదువుకునే వాతావరణాన్ని కల్పించాల్సినటువంటి బాధ్యత తప్పకుండా మీదే అని చెప్పేసి విద్యార్థులుగా మేము వీసీ గారికి గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు నూతన ఆవిష్కరణలు చేయాల్సినటువంటి సాంకేతిక విశ్వవిద్యాలయంలో నూతన విద్యార్థులు నూతన ఆవిష్కరణలకు బదులుగా ఎక్కడ చూసినా ఈరోజు పాములు కనిపిస్తూ ఉన్నాయి విశ్వవిద్యాలయం అంతా కూడా. మొన్నటికి మొన్న సరస్వతి గర్ల్స్ హాస్టల్ లోపల విద్యార్థి రూమ్ వద్దకు పాము చేరింది. నిన్నటికి నిన్న మంజిరా హాస్టల్ లోపల వరండా లోపలికి పాము వచ్చింది. నిన్నటికి నిన్న అదేవిధంగా కిన్నెర హాస్టల్లో మొదటి అంతస్తు లోపల వాష్రూమ్ వరకు కూడా ఈరోజు పాములు వస్తూ ఉన్నాయి. ఎందుకో మరి గడ్డి ఎక్కువైంది, గడ్డి ఎక్కువై పాములు వస్తూ ఉన్నాయి క్యాంపస్లోకి అంటే వైస్ ఛాన్సలర్ గారు వర్షం పడ్డప్పుడు గడ్డి పెరగక ఏం పెరుగుతుంది, మీరు ఇచ్చే మూడు వేల రూపాయలకు మీకు హైఫై ఫెసిలిటీస్ మేము ప్రొవైడ్ చేయలేము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇదే శ్రీనివాసులు గారి మీద మెస్ టెండర్లలో అక్రమాలు జరిగినాయని చెప్పేసి మేము ఆరోపణలు చేసినప్పటికీ వారిని తీసేయలేదు. దాని కారణంగా అక్రమంగా కొంతమందికి మెస్ టెండర్లు ఉపయోగించిన సంగతి మనం చూసినాం. అదే మెస్ టెండర్లలో ఈరోజు జగిత్యాల లోపల ఫుడ్ లోపల బొద్దింక వచ్చింది. బొద్దింక వస్తే అన్నోళ్ళ బొద్దింకలు వస్తాయి, తప్పే ఉంది, మీకు ఇచ్చిన మూడు వేలకు హైఫై ఫెసిలిటీస్ ఏ విధంగా ప్రొవైడ్ చేస్తారు అని చెప్పేసి వైస్ ఛాన్సలర్ గారు బాహాటంగానే శ్రీనివాసులు గారి చర్యలకు మద్దతు ఇస్తున్న కారణంగా వారు మరింత రెచ్చిపోయి ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న అన్న విధంగా తయారైంది. కాబట్టి ఈరోజు వైస్ ఛాన్సలర్ గారు శ్రీనివాసులు గారిని తీ తీయకపోవడం వెనుక ఎవరో ఒక శ్రీమూర్తినో ఒక మాతృమూర్తి ఆశీస్సులు ఉన్నట్టు మాకు తెలుస్తూ ఉంది. ఆ శ్రీమూర్తికి ఆ మాతృమూర్తికి కూడా విద్యార్థుల తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, మా తల్లుల గోసలు మీకు తలవద్దు అంటే ఇదే శ్రీనివాసులు గారితోని ఈ క్యాంపస్లో గడ్డి తీయించి తర్వాత దోమలు లేకుండా మంచి నాణ్యమైన ఆహారం పెట్టించి విద్యార్థులకు సమస్యలు లేని సాంకేతిక విశ్వవిద్యాలయాన్ని ఇవ్వాలని చెప్పేసి ఆ శ్రీనివాసులను కాపాడుతున్న మాతృమూర్తికి జేఎన్టీయూ విద్యార్థులుగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఆ మాతృమూర్తికి తర్వాత ఆ మాతృమూర్తి ఆ మా గౌరవ వీసీ గారికి శ్రీనివాసులను పనిచేసించే పనిచేసేలాగా ఆయనను మోటివేట్ చేసే విధంగా ఆయన మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము సరస్వతీదేవిని విన్నవించుకుంటా ఉన్నాం.
జేఎన్టీయూహెచ్ యూనివర్సిటీ ఏదైతే విశ్వ సాంకేతిక విశ్వవిద్యాలయంలోని విద్యార్థులకు నిలయంగా కావాల్సిన జేఎన్టీయూహెచ్ సాంకేతిక విశ్వవిద్యాలయం ఈరోజు పాములకైతే నిలయంగా మారింది. రోజుకి తరచు అంటే ఈ విశ్వవిద్యాలయంలో ప్రతి చోట ప్రతి ఒక్క మూలన విద్యార్థులు ఏదైతే తిరుగుతూ ఉంటారో, విద్యార్థులు నివాసం ఉంటున్నటువంటి హాస్టల్స్లో కానీ, విద్యార్థులు ఎక్కడైతే ఎక్కువ కూర్చున్నటువంటి క్యాంటీన్స్ పరిసరాల్లో కానీ, ఆడిటోరియం పరిసరాల్లో కానీ, గర్ల్స్ హాస్టల్లో కానీ పాములు తరచుగా వస్తూనే ఉన్నాయి. దానికి సంబంధించి మొదటిసారి పాము రాగానే మేము ఏదైతే ఆయా యూనివర్సిటీ అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ ఆయా యూనివర్సిటీ అధికారులు ఇప్పటిదాకా ఎలాంటి చర్యలు చేపట్టలేదు. అదేవిధంగా నిన్న ఏదైతే నిన్నటికి నిన్న రాత్రి కిన్నెర బాయ్స్ హాస్టల్లోని ఒకటో అంతస్తులో ఉన్నటువంటి వాష్రూమ్లోకి నాగుపాము రావడం జరిగింది. దాన్ని ముందుగానే గుర్తించినటువంటి విద్యార్థులు తోటి కేర్ టేకర్కి చెప్పంగానే ఆ పాముని పాము పట్టే వాళ్ళని పిలిపించి ఆ పాముని పట్టడం జరిగింది. ఆ పాముని నిన్న కనుక విద్యార్థులు గుర్తించకపోయి ఉంటే ఏదో ఒక విద్యార్థికి ఆ పాము కాటేయడం జరుగు కాటేయడం కాటేస్తుండే. దానికి సంబంధించి ఆ విద్యార్థి ప్రాణాపాయ స్థితికి వెళ్లాల్సినటువంటి దాఖలాలు నిన్న మనం చూసాము. మేము ఎన్నిసార్లు అధికారులు జేఎన్టీలో ఉన్నటువంటి ఉన్నత అధికారులకు ఎన్నిసార్లు మేము ఇది చెప్పినప్పటికీ కూడా ఉన్నత అధికారులు ఇదైతే ఏదైతే జేఎన్టీ యూనివర్సిటీలో ఉన్నటువంటి గడ్డిని కానీ, జేఎన్టీ యూనివర్సిటీలో ఉన్నటువంటి చెత్తని కానీ శుభ్రం చేయలేకపోతున్నారు. దీనికి సంబంధించినటువంటి అధికారి ఎవరైతే బిగ్స్ డైరెక్టర్ శ్రీనివాసులు గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాటిపై వాళ్ళపైన ఎప్పటి నుంచో మేము ఆరోపణలు అయితే చేస్తూ ఉన్నాము. మెస్ టెండర్లలో కానీ ఎన్నో అక్రమాలు చేశారని చెప్పేసి మేము ఆరోపణలు అయితే చేస్తూ ఉన్నాము. అయినప్పటికీ కూడా క్యాంపస్లో కనీసం గడ్డి కూడా పీకలేనిటువంటి ఈ బిగ్స్ డైరెక్టర్ గారు మాకెందుకు అని చెప్పేసి కూడా మేము గతంలో కూడా వైస్ ఛాన్సలర్ గారిని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులందరినీ కూడా కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా క్యాంపస్లో ఏనాడైతే మేమైతే నెల కిందట మేము ఇవ్వడం జరిగింది, కానీ ఇప్పటికీ క్యాంపస్లో ఉన్నటువంటి గడ్డిని కానీ చెత్తని కానీ తొలగించలేరు. దీనికి మేమైతే విద్యార్థి సంఘాలుగా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము. మాకు ఎక్కడైనా క్యాంపస్లో ఇంకోసారి పాము కనుక కనిపిస్తే ఆ పాముని పట్టుకెను వెళ్ళి ఏదైతే ఒక పాముని వైస్ ఛాన్సలర్ గారి క్యాబిన్లోను, ఇంకో పాముని తీసుకెళ్లి బిగ్ బిగ్ డైరెక్టర్ గారి క్యాబిన్లో, ఇంకో పాముని తీసుకెళ్లి రిజిస్టర్ గారి క్యాబిన్లో వదిలేస్తామని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.